తనయుడే భరతన్న. దశాబ్దాల నుంచి వాళ్ళకి రాజకీయ అనుభవం ఉన్నది, ప్రజలకు సేవ చేసే విషయంలో అనుభవం ఉన్నది. ఓట్లప్పుడు మాత్రమే, ఎన్నికలప్పుడు మాత్రమే మన దగ్గర ఓట్లు వేయించుకొని తిరిగి మన వైపు కూడా చూడని వ్యక్తులకు ఓటేద్దామా, ఇక్కడే ఉంటూ మన కష్టాలు తెలిసే వారికి ఓటేద్దామా, ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల లోపల నలుగురు బీసీలకు గెలిచే అభ్యర్థులుగా సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులకు నలుగురు బీసీలకు సీట్లు ఇచ్చింది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ మాదిగల దశాబ్దాల కల అయినటువంటి ఏ మాదిగ జాతి అయితే మా వాట మాకు దక్కడం లేదని ఆవేదన చెందుతా ఉన్నదో, 30 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు ఉద్యమాలు చేస్తా ఉన్నాడు. అనేక ప్రభుత్వాలు గతంలో ఎన్నోసార్లు విన్నవించినా కూడా తన విన్నప బుట్ట దాఖలు చేసినటువంటి తరుణంలో లక్షలాది మంది సమక్షం లోపల భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు మీ దశాబ్దాల కలను నేను నెరవేరుస్తా అని చెప్పేసి ABCD వర్గీకరణకు ఒప్పుకున్నాడు, కమిటీ వేసినాడు. రాబోయే పార్లమెంటు సభ్యుడిగా భరతన్న కూడా పూర్తిగా మద్దతు తెలుపుతాడు దానికోసం కూడా. మరొక వైపు ఏమో బీసీలను ఓట్లేయించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, మరొక వైపు ఏమో ఎస్సీలతో ఓట్లేయించుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ. అధికారం లేకొచ్చే తర్వాత పెద్ద దొరను దించిన తర్వాత మరి ఈ దొర వచ్చి మరో గడిని నిర్మించుకుంటూ కేవలం వాళ్ళ సామాజిక వర్గానికి న్యాయం చేస్తున్నాడు తప్ప ఎక్కడ కూడా బీసీలకు గాను, ఎస్సీలకు గాను, ఎస్టీలకు గాను, మైనార్టీలకు గాను ఎక్కడ న్యాయం దక్కకపోగా అడుగడుగునా అణిచివేతకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో మనమందరం కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకోసమంటే గతంలో కూడా భారతీయ జనతా పార్టీ బీసీలకు ప్రాముఖ్యత ఇస్తూ అసెంబ్లీ టికెట్లు కేటాయించింది బలంగా. రేపు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిస్తే మీకు ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి చేస్తామని ప్రకటించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీరందరూ కూడా చాలా మంది చాలా రకాలుగా విమర్శలు చేస్తా ఉన్నారు. కొంతమంది వాళ్ళందరికీ ఒకటే చెప్తా ఉన్నాం బరాబర్గా. ఎందుకోసం అంటే ఈ రోజు మేము కూడా ఈ రోజు రాజకీయంగా రాజకీయ భవిష్యత్తు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. నడిగడ్డ హక్కుల పోరాట సమితి పోరాడుతూ ఉంటే గ్రామాల లోపల మీకు పార్టీ లేదు కదా, పార్టీ లేదు కదా అంటే ఈ రోజు భరతన్న అండదండలతో, భరతన్న ఇచ్చినటువంటి హామీలతో, రంజిత్ కుమార్ నీవు యువకుడే, నేను యువకుడే, మనం అందరం యూనివర్సిటీలో కలిసి చదువుకున్నాము, నీ గురించి మాకు తెలుసు, మా గురించి నీకు తెలుసు, కాబట్టి మన ఆలోచనలు కలిసిపోతాయి. ఖచ్చితంగా నీతో పాటు నేను ఉంటా, నీ పోరాటాలకు అండగా ఉంటా. నువ్వు ఏ రైతుల కోసం అయితే ఇక్కడ కష్టపడుతున్నావో, పోరాడుతున్నావో నాకు తెలుసు, నీ పోరాటంలో కూడా భాగస్వామిని అయితే అన్నందుకే ఈ రోజు నేను ఇక్కడ వచ్చి నిలబడి భరతన్నకు ఓటేయాలని మీ అందరికీ విన్నవిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ఆలోచన చేసి ఇవన్నీ ఈ ఎన్నికల లోపల రేపు జరగబోయే 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వరుస సంఖ్య 3వ నెంబర్ పేరున మన భరతన్న పేరుంటది, మన భరతన్న గుర్తుంటది. ఈ ఓట్లు వేసేటి మన ప్రధానమంత్రి మోదీకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు విలువ ఇస్తున్నటువంటి మోదీకి, బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటించినటువంటి మోదీకి, ABCD వర్గీకరణకు అంగీకరించినటువంటి మోదీకి, రేపు గతంలో పంచాయతీ ఎన్నికలు అత్యధికంగా నిధులు కేటాయించిన మోదీకి మనం ఓటేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి రాబోయే ఎన్నికల్లో ఓటేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తిగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
నడిగడ్డ ప్రజలకు ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు నన్ను ప్రకటించి మీ అందరి ఆశీస్సులు తీసుకొని పార్లమెంటుకు రా, మన నడిగడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని నన్ను దీవించి పంపిస్తే, ఈరోజు మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ప్రేమాభిమానాలు చూసి ఈరోజు గెలిచిన ఉత్సాహంతో రేపు నరేంద్ర మోడీ గారిని కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, మరియు జిల్లా అధ్యక్షులు రామచంద్ర రెడ్డి గారికి మరియు నాయకులందరికీ, ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన కార్యకర్తలకి, సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంపీగా పోటీ చేస్తున్నాను. నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి మిగతా రెండు పార్టీల ప్రధానమంత్రి అభ్యర్థులు వాళ్ళకే తెలియదు తెలుసా? మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండాలనుకున్న వాళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తండి. మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలి, నా దేశం భద్రతగా ఉండాలనుకున్న వాళ్ళు ఒక్కసారి చేతులు ఎత్తండి. తిట్టిన వాళ్ళు లేకపోతే ఏమి కాదు. ఇది ఈ 140 కోట్ల జనం మోడీ కుటుంబం, మోడీ పరివార్. ఆ కుటుంబ సభ్యుడిగా నేను ఈ రోజు మీ అందరి ముందుకు వచ్చి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. నేను మీ ఇంటి బిడ్డగా, నడిగడ్డ బిడ్డగా మీ పోరాట హక్కులకు నేను కూడా తోడై ఉంటాను. రంజిత్తో కలిసి ఈ రోజు పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. భవిష్యత్తులో కేవలం పోరాటమే కాదు, రాజకీయం కూడా కలిసి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీకు పార్టీ లేదన్నారు కదా, ఇప్పుడు భారతదేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ మీ వైపు ఉంది. నేనున్నాను. ఇప్పుడు మొన్న మీకు రెండో ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు మీరు మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓడిపోయారు అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఎంపీగా గెలిస్తే ఎమ్మెల్యేగా కూడా గెలిచినట్టుగానే మేము భావించాలి. నడిగడ్డ కాపాడుకుంటా మీ అందరినీ మీరు చేసే పోరాటానికి ఒక సమితిని నేను కూడా ముందుంటాను. నడిగడ్డను కాపాడుతామని ఈ అడ్డాగా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, చాలా కార్యక్రమాలు ఉన్నాయి, టైం లేదు. మూడే మూడు రోజులు ఎన్నికలకు ఉన్నాయి. 13వ తారీఖు ఎలక్షన్లో 3వ నెంబర్ పై కమలం గుర్తు ఉంటది. కమలం గుర్తుపై ఓటేస్తే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలందరికీ ఏ ఇంటికి వెళ్ళినా ఏ వాడకెళ్ళినా ఒకటే మాట, మాకు నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామంటున్నారు. దయచేసి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు, ఈ మండలంలో ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, మొన్న ఏ పార్టీకైనా ఓటేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు జరిగే ఎన్నికలు దేశ ఎన్నికలు, నరేంద్ర మోడీ గారి ఎన్నికలు కాబట్టి మీరు పార్టీలన్నీ పక్కన పెట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం సుభిక్షంగా ఉంటుంది కాబట్టి, అభివృద్ధి చెందుతుంది కాబట్టి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం కాబట్టి మీరందరూ నరేంద్ర మోడీ గారికి దీవించమని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ఈ రోజు ఇది కేవలం రాజకీయం కోసం కాదు, భవిష్యత్తు కోసం. ఒక 30 సంవత్సరాల వయసులో మేమిద్దరం ఇక్కడికి వచ్చి మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పినప్పుడు మీరిద్దరు దీవిస్తే మరో 30 ఏళ్ల పాటు ప్రాంతాన్ని కడుపులో పెట్టి కాపాడుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు మీరందరూ ఎంతో ప్రేమతో ఇక్కడికి వచ్చి నరేంద్ర మోడీ గారికి బేషరతుగా మద్దతు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తు బాగుంటుంది, అందులో మనమందరం ఉంటామని మరొకసారి తెలియజేస్తున్నాను. మీకు జెండా లేదన్న వాళ్ళకి ఈ జెండా చూపియండి. ఈ జెండా నీడన భారతదేశ పార్లమెంట్ లో, ఢిల్లీలో పాటు నడిగడ్డ మధ్యలో కూడా ఈ జెండా పాతామని మీ అందరి ఆశీర్వాదంతో భవిష్యత్తులో ఈ పోరాటాలు ఫలితాలు కూడా సాధిస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మొన్న మీరు ఏ పార్టీకైనా ఓటేసి ఉండొచ్చు, కానీ ఈసారి నరేంద్ర మోడీ గారికి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. కమలం గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రంజిత్ గారి నాయకత్వం, రామచంద్ర రెడ్డి గారి నాయకత్వం, మనందరి నాయకత్వం, మనందరి నాయకత్వం. జై శ్రీరామ్.